నెక్స్ట్ వృషభ రాశి. సో పూర్తి పాజిటివ్గా ఉన్నటువంటి రాశి వృషభ రాశి. వందకి వంద శాతం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది, మార్కులు ఎక్కువగా వస్తాయి, కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ లభిస్తాయి, విదేశీ వీసాలు స్టాంపింగ్ అవుతాయి, అలాగే విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి, విదేశాల్లో వ్యాపారాలు జరుగుతాయి, ప్రేమలో సఫలం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశంలో పోస్టింగులు జరుగుతాయి. అలాగే ట్రాన్స్ఫర్స్, బదిలీలు అనుకున్న స్థాయిలో ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి, పై అధికారుల మన్ననలను పొందుతారు. ప్రైవేటు రంగంలో ఉండే ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. ప్రభుత్వ రంగంలో ఉండే వారికి పై అధికారుల మన్ననలతో పాటు అనుకూలతలు ఉంటాయి. రాజకీయ నాయకులకు పబ్లిక్లో, సమాజంలో మంచి పేరు వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా పదవులు వరించవచ్చు, నామినేటెడ్ పదవులు వరించవచ్చు. అలాగే రైతులకు రెండు పంటలు అధిక దిగుబడి ఏర్పడి అప్పులు తీరుస్తూ గృహంలో శుభకార్యాలు నెరవేరుస్తారు. అలాగే కళాకారులు విదేశాల్లో ప్రోగ్రాములు చేస్తారు, అవార్డులు రివార్డులు పొందుతారు. స్త్రీలకు విశేషించి వ్యాపారం చేసి ఎంటర్ప్రెన్యూర్స్గా ఉన్నటువంటి ఆడవారికి విశేషించి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ప్రతి ఇనుము వ్యాపారులు ఎరుపు రంగు వస్తువులతో వ్యాపారం చేసేవారికి, అలాంటి వ్యాపారస్తులకు విశేషంగా ధన లాభ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సో వృషభ రాశి వారికి ఎలాంటి రెమెడీస్ ఈ సంవత్సరం అవసరం లేదు.